అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీల వేదవ్యాస ప్రణీత మూల శ్లోకములకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమత్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు ఆంగ్ల ప్రతిపదార్థానువాద భాష్యములకు తెలుగు అనువాదములోని విషయ సూచికను శ్రవణం చేద్దాం. చతుర్దశాధ్యాయము. ప్రకృతి త్రిగుణములు. దేహధారులందరును సత్వగుణము, రజోగుణము, తమోగుణములనెడి ప్రకృతి త్రిగుణములకు లోబడియుందురు. ఈ త్రిగుణములెట్టివో, అవి మానవులపై ఎట్టి ప్రభావము చూపునో, మానవుడెట్లు వాటిని అతిక్రమించునో శ్రీకృష్ణ భగవానుడు వివరించును. గుణాతీత స్థితిని పొందినట్టి మహాత్ముని లక్షణములను కూడా తెలియజేయును. ధన్యవాదములు.